మేడారం జనసంద్రంగా మారింది. వనదేవతలను దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలి వెళ్లారు. అయితే మేడారం అమ్మవారిని దర్శించుకునేందుకు టికెట్ లేదు. అక్కడ ప్రసాదాలు కూడా అమ్మరు. దేవతలకు మొక్కు చెల్లించుకోవడానికి ఎలాంటి ఖర్చు లేదు. కానీ భక్తుల జేబుకు మాత్రం భారీగా చిల్లు పడుతుంది. అక్కడ ఏది కొనాలన్నా భయపడిపోతున్నారు జనం. చిన్న ఆట వస్తువులు మొదలుకొని కోడి, యాటపిల్లల ధరలు భారీగా ఉన్నాయి. దర్శనమనంతరం చల్లని కూల్ డ్రింక్ తాగాలన్నా భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇక మందుబాబులు మందు తాగాలంటే 500 నోటు తీయాల్సిందే. బయట మార్కెట్లో దొరికే ధరలకు ఇక్కడ షాపులో అమ్ముతున్న ధరలకు భారీ తేడా కనిపిస్తుంది. బయట కన్నా ఇక్కడ డబుల్ ట్రిపుల్ ధరలకు అమ్ముతున్నారు. సాధారణంగా కొబ్బరికాయ 20 నుంచి 35 రూపాయల మధ్య ఉంటుంది. కానీ మేడారంలో కొబ్బరికాయ 100 రూపాయలు అమ్ముతున్నారు. కోడి కిలో మామూలుగా అయితే 120 నుంచి 140 రూపాయలు ఉంటుంది. కానీ మేడారంలో కిలో కోడి 280 నుంచి 310 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. కోడిని కోసి ఇవ్వడానికి 100 రూపాయలు తీసుకుంటున్నారు. ఇక నాటుకోడి ధర చెప్పనవసరం లేదు. దీంతో చాలా మంది భక్తులు ఇంటి నుంచే కొబ్బరికాయలు, పూజ సామాను తెచ్చుకుంటున్నారు. కోడిని తీసుకెళ్తామంటే ఓన్ వెహికల్ ఉండాలి. పైగా ఎండకు కోడి చనిపోయే అవకాశం ఉంది. దీంతో అక్కడ కోళ్లను కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఇక యాట విషయానికి వస్తే మరీ దారుణంగా ఉంది. 10 నుంచి 12 కిలోల మేకకు 8,500 నుంచి 10,500 తీసుకుంటున్నారు. దాన్ని కోయడానికి 1000 రూపాయలు, తలకాయ కాళ్ళు కాపితే 400 రూపాయలు తీసుకుంటున్నారు. భక్తులను దండుకుంటున్నారు. లైట్ బీర్ బయట వైన్ షాపుల్లో 150 రూపాయలు ఉండగా ఇక్కడ 250 రూపాయల నుంచి 260 రూపాయలు పలుకుతుంది.